దశాబ్దపు సూపర్ స్టార్ శోభన్ బాబు 9వ భాగం. 1970వ దశాబ్దంలో రెండు బ్లాక్ అండ్ వైట్ చిత్రాలు 20 కేంద్రాలలో డైరెక్ట్గా 50 రోజులు ప్రదర్శింపబడటం ఓ రికార్డ్. అది కేవలం 2 వారాల వ్యవధిలో విడుదలైన రెండు చిత్రాలు జీవన తరంగాలు మరియు శారద. 1970 దశాబ్దంలో 20 కేంద్రాలలో డైరెక్ట్గా 50 రోజులు ప్రదర్శింపబడిన బ్లాక్ అండ్ వైట్ చిత్రాలు హీమ్యాన్ 3, మానవుడు దానవుడు, జీవన తరంగాలు, శారద, నటరత్న 1, మనుషుల దేవుడు, ఇతర హీరోలకు లేవు. 1970 దశాబ్దంలో 30 కేంద్రాలలో డైరెక్ట్ 50 రోజులు ప్రదర్శింపబడిన బ్లాక్ అండ్ వైట్ చిత్రాలు హీమ్యాన్ 1, జీవన తరంగాలు మరెవరికీ లేదు. 1970 దశాబ్దంలో విజయనగరంలో శారద రాజ్యలక్ష్మి థియేటర్లో 84 రోజులు, అనకాపల్లిలో జీవన తరంగాలు పరమేశ్వరి థియేటర్లో 56 రోజులు, చీరాల భవానీలో జీవన తరంగాలు 59 రోజులు, సికింద్రాబాద్ అంజలిలో 77 రోజులు, వరంగల్ శ్రీనివాసలో శారద 77 రోజులు, హైదరాబాద్లో మానవుడు దానవుడు 118 రోజులు, విజయవాడ శ్రీలక్ష్మిలో 120 రోజులు, నెల్లూరులో జీవనతరంగాలు శ్రీనివాస్ మహల్ థియేటర్లో 117 రోజులు, గుంటూరులో జీవనతరంగాలు 111 రోజులు. ఇలా వివిధ కేంద్రాలలో 70వ దశాబ్దంలో అత్యధిక రోజులు ప్రదర్శింపబడిన బ్లాక్ అండ్ వైట్ చిత్రాలు హీమ్యాన్వే కావడం విశేషం. 1970వ దశాబ్దంలో టైటిల్ రోల్పై 6 కేంద్రాల్లో డైరెక్ట్ 12 రోజులు ప్రదర్శింపబడటం హీమ్యాన్కు మాత్రమే సాధ్యపడిన విషయం. మరే ఇతర హీరోకు 2 కేంద్రాలు లేవు. 70వ దశాబ్దంలో 110 రోజులు 110 రోజులకు పైగా ప్రదర్శింపబడటం హీమ్యాన్కే సాధ్యపడిన విషయం. హీమ్యాన్కు ఏకంగా 3 చిత్రాలు ఉండగా మరే హీరోకు ఒక చిత్రం కూడా లేకపోవడం హీమ్యాన్ రేంజ్ను చెప్పకనే చెబుతున్నది హైదరాబాద్లో.